ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి కాంట్రవర్సీలు ఉన్నా ముందుగా నేనున్నా అంటూ కనిపించే పేరు చిన్మయి. గాయని, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన ఈమె తన ప్రొఫెషన్ కంటే ఎక్కువగా ఇతర వివాదాలతోనే famous. Hero cum director Rahul Ravindran భార్య ఈమె. అలాంటి చిన్మయి శ్రీపాద మరోసారి వైరల్ అవుతోంది ఇప్పుడు. సినీ పరిశ్రమలో లైంగిక వేధింపుల అంశంపై తనదైన శైలిలో మాట్లాడింది ఈమె. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, గాయకుడు కార్తిక్ లాంటి వాళ్లకు మళ్లీ ఇండస్ట్రీలో అవకాశాలు ఇవ్వడం అంటే లైంగిక వేధింపులను పరోక్షంగా అనుమతించడమే అని ఆమె తీవ్రంగా మండిపడింది. గతంలో ఒక లేడీ కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొని రిమాండ్ ఖైదీగా జైలులో ఉండి బెయిల్పై వచ్చిన జానీ మాస్టర్కు వరుసగా సినిమా ఆఫర్లు రావడం, అలాగే మీటూ ఆరోపణలు ఎదుర్కొన్న సింగర్ కార్తిక్కు తిరిగి వేదికలు కల్పించడంపై ఈమె ఈ సంచలన వ్యాఖ్యలు చేసింది. చిన్మయి తన సోషల్ మీడియా పోస్ట్లో రాసుకొచ్చిన పోస్ట్ సంచలనం రేకెత్తిస్తోంది ఇప్పుడు. జానీ మాస్టర్ లేదా సింగర్ కార్తిక్కు పదే పదే అవకాశాలు కల్పించడం ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. అర్థం చేసుకోను కూడా. అధికారం, పలుకుబడి, డబ్బును దుర్వినియోగం చేసే పురుషుల చేతుల్లో పెట్టడం అంటే లైంగిక వేధింపులకు నా మద్దతు ఉందని నేరుగా చెప్పడం లాంటిదే అంటూ రాసుకొచ్చింది చిన్మయి. బాధితులు ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి తమ గోడు చెప్పుకున్నా కూడా ఇండస్ట్రీ అటువంటి వ్యక్తులకే మళ్లీ మళ్లీ అవకాశాలు కల్పిస్తుంది అనే సందేశాన్ని ఇలాంటి చర్యలు పంపుతాయని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కర్మ సిద్ధాంతంపై తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ కర్మ ఎప్పటికీ ఎవ్వరినీ వదిలిపెట్టదని హెచ్చరించింది. మీటూ ఉద్యమంలో దక్షిణాది నుంచి నిర్భయంగా గలమెత్తిన కొద్ది మందిలో ఒకరు చిన్మయి శ్రీపాద. ఆమె ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి అనేక మంది బాధితుల తరపున మాట్లాడింది. కొన్నిసార్లు విమర్శల పాలైంది కూడా. ముఖ్యంగా ప్రముఖ తమిళ గేయ రచయిత వైరముత్తుపై ఆమె లైంగిక వేధింపుల ఆరోపణలు చేసింది. అలాగే సుచి లీక్స్ అప్పుడు కూడా చిన్మయి పేరు బలంగా వినిపించింది. దీని కారణంగా ఆమె తమిళ డబ్బింగ్ ఆర్టిస్ట్ యూనియన్ నుంచి నిషేధానికి గురైంది కూడా. అయినప్పటికీ ఆమె తన పోరాటాన్ని ఆపలేదు. అలాగే సింగర్ కార్తీక్ పై అజ్ఞాత మహిళలు లైంగిక వేధింపుల ఆరోపణలు చేసినప్పుడు వాళ్లకు చిన్మయి బలంగా మద్దతిచ్చింది. ఈ విషయంలో కార్తీక్ ను ప్రోత్సహించిన సినీ పెద్దలను కూడా ఆమె ప్రశ్నించింది. ఈ రకమైన వైఖరితోనే ఆమె తరచూ వార్తల్లో నిలుస్తూ మహిళల హక్కుల కోసం పోరాడే వ్యక్తిగా నిలిచింది. గతంలో వచ్చిన ఆరోపణల తర్వాత జానీ మాస్టర్ కొంతకాలం జైల్లో గడిపి బెయిల్పై విడుదలయ్యాడు. కార్తీక్ కూడా కొంతకాలం ఇండస్ట్రీకి దూరం అయ్యాడు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ తిరిగి తమ కెరియర్లో బిజీ అవుతూ ఉండడం చిన్మయి ఆగ్రహానికి కారణమైంది. ఈ విషయంపై సోషల్ మీడియాలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నా చిన్మయి తన పోరాటాన్ని కొనసాగిస్తోంది. మనసులో మాట ధైర్యంగా పోస్ట్ చేసింది అంటున్నారు ఆమె అభిమానులు.